నమస్తే, నేను మీ సతీష్. ఏపీ రాజకీయం మొత్తం ఈ రోజున విశాఖలో ఏర్పాటు కాబోయేటువంటి గూగుల్ డేటా సెంటర్ చుట్టూతే తిరుగుతూ ఉంది. అయితే దీనిపైన అధికార ప్రతిపక్షాల మధ్యన ఒక మాటల యుద్ధం కూడా జరుగుతున్నటువంటి పరిస్థితులు అయితే మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే డేటా సెంటర్ ఏర్పాటు అనేటువంటిది, డేటా సెంటర్ స్థాపన అనేటువంటిది రాష్ట్ర భవిష్యత్తుకే ఒక కీలక పరిణామం కాబోతా ఉంది అన్నటువంటి వాదన అటు ప్రభుత్వం నుంచి వినిపిస్తూ ఉంటే, ఇది విశాఖకి ఒక గుదిబండ కాబోతా ఉంది అంటూ వైసీపీ ఒక ప్రచారాన్ని చేస్తుంది. మరి డేటా సెంటర్ స్థాపన నిజంగా రాష్ట్రానికి ఒక దిక్సూచి కాబోతా ఉందా, లేకపోతే గనక ఇది విశాఖ లేదా ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఒక గుదిబండ కాబోతా ఉందా? ఇదే అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఫస్ట్ డేటా సెంటర్ ఏర్పాటు అనేటువంటిది అసలు విశాఖనే దేశానికి ఒక తలమానికంగా తయారు చేయబోతా ఉంది అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ప్రభుత్వం కూడా చాలా గట్టిగా చెప్తా ఉంది. అదే సమయంలో వైసీపీ వాదన ఇది విశాఖ ప్రాంతానికి ఒక గుదిబండ కాబోతా ఉంది అని చెప్పి, దానికి వాళ్ళు చూపిస్తున్నటువంటి ఇంకో అంశం కూడా ఏమిటి అంటే, ఇటీవల కర్ణాటక మంత్రి ప్రియాంక ఖర్గే ఆయన చేసినటువంటి ఒక ట్వీట్, ఏపీలాగా రాయితీలు ఇచ్చుకుంటూ పోతే రాష్ట్రం మొత్తం కూడా అధోగతి పాలైపోతుంది అని చెప్పి ఆయన చేసినటువంటి ట్వీట్. మరి ఇందులో ఏది వాస్తవం అనుకోవాలి? ప్రభుత్వ వాదన వాస్తవం అనుకోవాలా, వైసీపీ వాదన వాస్తవం అనుకోవాలా?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు, భారతదేశం ఒకటే కాదు, ప్రపంచంలో ప్రముఖ వ్యక్తులంతా కూడా ఇప్పుడు డిస్కషన్ చేస్తుంది నేషనల్ మీడియా మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్లో గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ ఏర్పాటు చేయటం అనేది చారిత్రాత్మక సంఘటన. It is a historical moment not only for Andhra Pradesh, for the entire country. స్వయంగా ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారు, లేదా గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ గారు, లేదా ఈ మధ్య ఈ దీనికి ఒక అగ్రిమెంట్ ఎంఓయు ఢిల్లీలో సైన్ చేసుకున్నారు. అంతలో ప్రముఖులంతా ఉన్నారు. వాళ్ళందరూ పత్రికా ముఖంగా ప్రెస్ సమక్షంలో వెలువరించిన అంశాలు ఏంటంటే, ఈ గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ ద్వారా ఒక లక్ష ముప్పై మూడు వేల కోట్ల పెట్టుబడి number one, number two one lakh eighty eight thousand employment generation, number three దీనికోసం ఒక ఐదు వందల ఎకరాల అలాట్మెంట్ ఇచ్చారు ప్రభుత్వం వారు రాయితీ బేసిస్లో. సో ఇది ఒక చారిత్రాత్మక సంఘటన. వైజాగ్ ఒక్కటే రూపురేఖలు మారట్లా, ఆంధ్రప్రదేశ్ మొత్తం రూపురేఖలు మారిపోయేటువంటి ఒక భారీ ఇన్వెస్ట్మెంట్. ప్రపంచ చరిత్రలో ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ భారతదేశంలో రావటం అనేది ఇది ప్రప్రథమం. దీంట్లో కేంద్ర ప్రభుత్వం వారి కోఆపరేషను, సపోర్టు బాగా ఉందనేది వాస్తవం. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఈ గూగుల్ ఏఐ హబ్ ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్కి వచ్చే సందర్భంలో కొన్ని ఎన్విరాన్మెంటల్ రెగ్యులేషన్స్, పాలసీస్ కూడా అమెండ్మెంట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దానికి సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేసి అమెండ్మెంట్ చేశారు, స్టేట్ కూడా అమెండ్మెంట్ చేశారు. సో ఇది మొత్తం కార్యక్రమం అనేది జస్ట్ లైక్ that జరగల.
ట్వంటీ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్ నుంచి ఫాలో అప్ నెగోషియేషన్ కంటిన్యూస్ చేసుకుంటూ పోతే పదమూడు పద్నాలుగు నెలలు కాలంలో ఇది మెటీరియలైజ్ అయింది, సక్సెస్ అయ్యారు. ఇది ఒక గ్రేట్ అచీవ్మెంట్గా మనం చెప్పవచ్చు. అయితే మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అలిగేషన్స్ ఒకసారి మనం పరిశీలించినట్టయితే, పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేస్తే ఫస్ట్ వాళ్ళు అన్న ఎలిగేషన్ ఏంటి, వాళ్ళు తీసుకున్న స్టాండ్ ఏంటి అనేది మనం ప్రధానంగా ఫోకస్ చేస్తే, మొదలు ఏమన్నారంటే ఈ డేటా సెంటర్ వల్ల ఉద్యోగాలు రావు, రెండు వందల మందికి వస్తాయి, అది కూడా వాచ్మెన్, హౌస్ కీపింగు అది ఉంటాయి కదా, మెయింటైన్ చేస్తారు మిషన్స్, అంతే, అంతకుమించి రావు. రెండో అంశం, వాటరు హెవీగా కన్జంప్షన్ అవసరం. ఆ వాటర్ మొత్తం గూగుల్ ఏఐ హబ్కి వెళ్తే వైజాగ్లో వాటర్ ఉండదు తాగటానికి. మూడో అంశం, పవర్ కన్జంప్షన్ హెవీగా ఉంటుంది ఈ డేటా సెంటర్లో. పవర్ మొత్తం కన్జంప్షన్ అంత అయితే వైజాగ్ అంధకారంలో నెట్టబడుతుంది, కరెంట్ ఉండదు, మళ్ళీ కరెంట్ రేట్లు కూడా పెరుగుతాయి. మూడో అంశం, పొల్యూషన్ విపరీతంగా వస్తుంది, రేడియేషన్ వస్తుంది, చాలా నష్టాలు ఉన్నాయి, వైజాగ్ నష్టపోతుంది. ఇది ప్రధానంగా ఆరోపిస్తున్నటువంటి అంశాలు. కూటమి ప్రభుత్వం లేదా ఎక్స్పర్ట్స్ వీళ్ళు సబ్మిట్ చేసిన డేటా బేస్డ్ మనం వాస్తవాలు ఒకసారి పరిశీలించినట్టయితే ఇందులో ఏది నిజం ఏది కరెక్ట్. స్వయంగా one lakh eighty eight thousand employment ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే దీనికి వాళ్ళు అన్న అలిగేషన్కి నేను క్లియర్గా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇందులో వాళ్ళు భావించినట్టుగా ఇది ఒక డిజిటల్ మిషనరీ స్టోరేజ్ గోడౌన్ కాదు. కాల్ సెంటర్కి డేటా సెంటర్కి డిఫరెన్స్ తెలుసుకోవాలి ఫస్ట్. డేటా సెంటర్ అంటే అందులో ఈ ఎక్విప్మెంట్ ఇన్స్ట్రుమెంట్స్లో మనం ఒక ఆఫీస్ ఉంది, పది సిస్టమ్స్ ఉంటాయి, పది కంప్యూటర్స్ ఉన్నప్పుడు ఆ కంప్యూటర్కి సంబంధించిన డేటా సర్వర్ రూమ్ అని ఒకటి ఉంటుంది ఒక ఏ కంపెనీకైనా. కంపెనీలు నాకు వంద రాష్ట్రాల్లో లేకపోతే ఇతర కంట్రీస్లో ఉన్నప్పుడు ఇటంతా నేను ఒక్క కంపెనీ మేనేజ్ చేయలేదు కాబట్టి వాళ్ళ సంస్థకి సంబంధించిన డేటా మొత్తం సేఫ్గా సెక్యూరిటీగా ఈ క్లౌడ్ డేటా బేస్డ్ మేనేజ్మెంట్ అనేది డేటా సెంటర్స్ రూపంలో వెలుగులోకి వచ్చింది. ఇది ఇప్పుడు నడుస్తున్న trending requirement, need of the hour for the business setups, other it is I T or non I T or manufacturing, any setup. So ఇటువంటి సందర్భంలో ఇందులో వాళ్ళు ఆరోపించినట్టుగా చిన్న స్థాయి ఎంప్లాయీస్ కాదు, cloud engineers, artificial intelligence engineers, machine learnings engineers, software engineers, networking engineers, project managers, administrators, మళ్ళీ కస్టమర్ సపోర్ట్ స్టాఫ్, ఇట్లా రకరకాల technical and non technical employees మొత్తం పర్యవేక్షిస్తుంటారు. ఎందుకు అంటే దీంట్లో only not only storage, it is a processing మొత్తం ఉంటుంది. దీనికి మళ్ళీ డిఫరెంట్ టెక్నికల్ విషయాలు ఇందులో ఉంటాయి కాబట్టి టెక్నికల్ నాన్ టెక్నికల్ ఎంప్లాయ్మెంట్ అనేది పెద్ద ఎత్తున ఉండే మాట వాస్తవం. రెండోది నీటి వినియోగం గురించి మాట్లాడుతున్నారు. ఈ డేటా సెంటర్లో ఎక్విప్మెంట్ ఏమవుతుందంటే ట్వంటీ ఫోర్ అవర్స్ రన్నింగ్లో ఉండటం వల్ల హీట్ జనరేట్ అవుతుంది. ఆ హీట్ జనరేట్ కాకుండా ఉండటం కోసం ఈ కూలింగ్ చేయాలి. దాన్ని కూలింగ్ చేయాలంటే వాటర్ అవసరం. పూర్వకాలంలో వెనకటికి నేను చిన్నప్పుడు వాటర్ కూలింగ్ కోసం కూలింగ్ టవర్స్ వాడేవాళ్ళు. ఆ కూలింగ్ టవర్స్ ద్వారా కూలింగ్ జనరేట్ చేసేవాళ్ళు. దానికి వాటర్ కన్జంప్షన్ ఎక్కువ తీసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు టెక్నాలజికల్ ఇంప్రూవ్మెంట్ డెవలప్మెంట్స్ రావటం వల్ల ఈ కూలింగ్ టవర్స్ ఇంకా ఇంప్రూవైజేషన్ అయిపోయి టెక్నాలజీ ద్వారా ఏ తక్కువ వాటర్ కన్జంప్షన్తో ఎక్కువ కూలింగ్ డెవలప్ అయ్యే విధంగా ఇంప్రూవ్ అయింది. అంటే క్లీన్ ఎనర్జీ యూజ్ చేసుకొని సస్టైనబుల్ గ్రీన్ ఎనర్జీ రూపంలో దీనివల్ల పర్యావరణానికి హాని జరగని విధంగా వాటర్ యూస్, రీయూస్, రీసైకిల్ ఈ ప్రాసెస్ ద్వారా వాటర్ కన్జంప్షన్ పెద్ద ఎత్తున జరగదు. వాళ్ళు చేస్తున్న కొంతమంది మేధావులుగా చెప్పబడుతున్న వాళ్ళు ఏమంటున్నారంటే ట్వంటీ టీఎంసీ వాటర్ కావాలి దీనికి. సో వైజాగ్లో వాటర్ ఎక్కడ ఉంటుంది? నేనేమంటున్నానంటే zero point one nine T M C water per year దీని రిక్వైర్మెంట్. ఇది కూడా పోలవరం ప్రాజెక్ట్ నుంచి వాటర్ దీనికి సప్లై ఇస్తారు. So zero point one nine T M C అనేది పెద్ద వాటర్ కన్జంప్షన్ కాదు. రెండో అంశం పవర్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. పవరు ఇది పర్టికులర్ గూగుల్ సెటప్కి థౌజండ్ మెగావాట్స్ పవర్ కావాలా. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం installed power capacity of Andhra Pradesh eighteen thousand megawatts. ఇది ట్వంటీ థర్టీకి థర్టీ వన్ థౌజండ్ మెగావాట్స్కి వెళ్ళే విధంగా ఆల్రెడీ రూపకల్పన జరిగింది. మూడో అంశం, ఈ డేటా సెంటర్కి సంబంధించిన power consumption domestic power consumption grid నుంచి వీళ్ళు తీసుకోరు, వాడరు. That is entirely different. They should have their own setup grid for the power generation and consumption. అంటే రెన్యూవబుల్ ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీ, వీటి ద్వారా సోలార్ ఎనర్జీ, వీటి ద్వారా వాళ్ళకి సపరేట్గా ఆ ఎస్టాబ్లిష్మెంట్ ఉండి పవర్ దానికి జనరేట్ చేసుకొని దానికి వాడుకుంటారు. సో దానివల్ల ఈ ప్రజలకి సంబంధించిన పవరు ఇబ్బందికరంగా జరగటం లేదా దానివల్ల పవర్ రేట్లు పెరగటం అనేది అసలు సంబంధం లేని అంశం. That is ruled out. ఇంకొక అంశం వాళ్ళు ప్రస్తావిస్తుంది ఏంటంటే పొల్యూషన్. ఇక్కడ రేడియేషన్ ఎఫెక్ట్ ప్రధానంగా. సో ఏ ఇండస్ట్రీకైనా లేదా ఏ యాక్టివిటీ మనం చేసినా risk assessment and mitigation planning అనేది ఒకటి ఉంటుంది. రిస్క్ అసెస్మెంట్ అంటే మనం ఒక యాక్టివిటీ, ఒక ఇండస్ట్రీ ద్వారా రిస్క్ ఎంత ఉంది, దానివల్ల మనకు వచ్చే లబ్ధి ఎంత, ఇది బేరీజ్ వేసుకోవాలా, ఈ రిస్క్ని ఎట్లా మిటిగేట్ చేయాలా. ఫర్ ఎగ్జాంపుల్ మన మొబైల్ ఫోన్ ఉంది, మొబైల్ లేకుండా ఒక నిమిషం ఒక గంట కూడా మనిషి బతికే పరిస్థితి లేదు. కంటిన్యూ మొబైల్ ఫోన్ వాడటం వల్ల కూడా రిస్క్ ఉంది, ఇక్కడ రేడియేషన్ ఉంటుంది, బ్రెయిన్కి ఎఫెక్ట్ అవుతుంది. కానీ మొబైల్ వాడకుండా ఉండగలమా? ఫర్ ఎగ్జాంపుల్ మనం సిమెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ చూసుకు తీసుకుందాం. For example cement manufacturing industry వల్ల ఎయిర్ పొల్యూషన్ ఖచ్చితంగా ఉంటుంది. మరి అలాగని సిమెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ మొత్తం బంద్ చేసి సిమెంట్ వాడకం బంద్ చేస్తామా? చేయలేం కదా. So there is something called what is the risk, what is the బెనిఫిట్? వీటిని కొంత మనం పరిశీలించవలసిన అవసరం ఉంది. మూడో అంశం, ఈ గూగుల్ ఏఐ హబ్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో గ్రీన్ సస్టైనబుల్ ఎనర్జీ జనరేషన్ ద్వారా దీన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ ఉంది. ఎందుకంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ పాటించాలి కాబట్టి. ఇంకొక అంశం ఏంటంటే వీళ్ళు పన్నెండు కంట్రీస్కి సబ్సీ కేబుల్స్ వేస్తారు. అంటే సముద్ర గర్భంలో కింద నుంచి కేబుల్స్ వేస్తారు. దానివల్ల ఎక్కడ ఏ డేటా ఎవరు ట్రాన్స్ఫర్ చేసినా అది వైజాగ్ నుంచే వెళ్ళాలి షేరింగ్. సో దానివల్ల అదొక అంశం. ఇంకొక అంశం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక స్టాండ్ మనం గమనించినట్టయితే ఇన్ని అవకతవకలు ఉన్నాయని ఒక పక్క మాట్లాడుతూ ఫైనల్గా ఇదేదో వర్కౌట్ అవుతున్నట్టు లేదే అని ఆలోచన చేసుకొని, లేదు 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 డేటా సెంటర్ ఇప్పుడు వీళ్ళు పెట్టేదేంది, ట్వంటీ ట్వంటీ త్రీలో అదానీ డేటా సెంటరు శంకుస్థాపన చేసింది జగన్ రెడ్డి గారు, అప్పుడే గూగుల్తో మేము ఎంఓ ఎంటర్ చేసుకున్నాం. ఇప్పుడు దాకా మాట్లాడింది ఏంది మనం చర్చించుకుంది, మళ్ళీ ఉల్టా స్టాండ్ తీసుకున్నారు. మరి ట్వంటీ ట్వంటీ త్రీలో అదానీ డేటా సెంటర్ విషయం కూడా మనం మాట్లాడుకోవాలి తప్పదు, వాళ్ళు ప్రస్తావించారు కాబట్టి. ఆ డేటా సెంటర్ జగన్ రెడ్డి గారు ప్రభుత్వం అధికారంలోకి రాకముందు చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు. దానికి జరగాలి చెల్లికి మళ్ళీ పెళ్ళి అన్నట్టు మళ్ళీ ఈయన అధికారంలోకి వచ్చినాక ట్వంటీ ట్వంటీ త్రీలో మళ్ళీ శంకుస్థాపన చేశారు. అది కంప్లీట్ అవ్వలేదు, ఎందుకు అవ్వలేదు అనేది వాళ్ళు క్వశ్చన్ చేసుకోవాలి. రెండో అంశం, అదానీ వీళ్ళు శంకుస్థాపన చేసిన డేటా సెంటర్లో ముప్పై ఐదు వేల కోట్ల పెట్టుబడి వాళ్ళు చెప్పింది, ఇరవై ఐదు వేల ఎంప్లాయ్మెంట్ జనరేషను. మరి ఇది ఒక లక్ష ముప్పై మూడు వేల కోట్ల పెట్టుబడి, ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల మంది ఎంప్లాయ్మెంట్ జనరేషను. సో అందులో ఒకదానికొకటి పొంతన లేని ద్వంద్వ కామెంట్స్, బేస్లెస్ అలిగేషన్స్ వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఇంకొక అంశం మనం ప్రధానంగా వాళ్ళు చేస్తున్న అంశాల్లో ఇంత రాయితీలు ఇచ్చి ఎందుకు తీసుకురావాలా,
అంటే ఇక్కడ ఇదే అంశం పైన చూస్తే దీనిపైనే కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే ఆయన కూడా ఒక
రెండు రాష్ట్రాల మధ్య చిచ్చు పెట్టడానికి ఇదొక కారణమైంది.
అదే ఆయన చేసినటువంటి ట్వీట్, ఈ రాయితీలు అనేటువంటిది ఇస్తూ పోతే అసలు రాష్ట్రం అధోగతి పాలవుతుంది అనేది. కానీ ఇక్కడ ఇంకొక ఆసక్తికరమైనటువంటి చర్చ కూడా చూస్తూ ఉన్నాం. అసలు గూగుల్ డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్కి రావటం ఆంధ్రప్రదేశ్కి ఏదైతే కనుక చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఈ రోజున ఒక తలనొప్పిగా మారింది. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం వాళ్ళు మన దగ్గరికి ఎందుకు తేలేకపోయారు అని ఆ రాష్ట్ర ప్రజలు సంబంధిత ప్రభుత్వ పెద్దల్ని ప్రశ్నించేటువంటి పరిస్థితి.
అంటే ఒక మంట పుడతా ఉంది పక్క రాష్ట్రాల్లో కదా, ఎందుకు ఆ రాష్ట్రానికి రాలేదని ఒకటి. రెండో అంశం, మీరు రాయితీల గురించి ప్రస్తావించారు. రాయితీలు ఇవ్వకుండా ఏ ఇన్వెస్టర్ అయినా, ఏ ఇండస్ట్రీలైనా, మరీ ముఖ్యంగా గూగుల్ లాంటి ప్రపంచ ప్రఖ్యాత సంస్థ ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ రాయితీలు ఇవ్వకుండా ఎందుకు రావాలి, ఎందుకు వస్తాయి? మరి రాకపోతే ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎలా, స్టేట్కి ఇన్కమ్ ఎలా పెరుగుతుంది అనేది నా క్వశ్చన్ కాదు. కోర్టు వాళ్ళు ప్రశ్నించారు ఈ మధ్యకాలంలో ఒక సందర్భంలో, రాయితీలు ఇస్తే తప్పేంటి, ఇవ్వాలి కదా, లేకపోతే ఎట్లా వస్తాయని హైకోర్టు వాళ్ళు స్వయంగా వ్యాఖ్యానించిన వ్యాఖ్యలు ఇవి. సో ఈ విషయానికి వచ్చినప్పుడు ఈ డేటా సెంటర్కి ఇరవై రెండు వేల కోట్లు రాయితీలు ఇచ్చిన మాట వాస్తవం. నీటిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఎలక్ట్రిసిటీలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాయితీ, స్టేట్కి వచ్చే జిఎస్టీలో హండ్రెడ్ పర్సెంట్ రీఇంబర్స్మెంట్ అది కూడా ఇచ్చారు. వాస్తవమే. ఇవన్నీ ఇవ్వకపోతే ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్స్, ఇంత పెద్ద ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది జరగదు. ఈ నెక్స్ట్ క్వశ్చను అంటే ఇంత ఇస్తే ఈ జనరేషన్ అవుతుంది, ఇంకా స్టేట్కి ఫాయిదా ఏంటి అనేది కూడా ఒక క్వశ్చన్ వస్తూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొంతమంది ఎవరో ప్రశ్నిస్తూ ఉన్నారు. నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంవత్సరానికి వచ్చే ఆదాయం తొమ్మిది వేల ఐదు వందల కోట్లు. ఈ గూగుల్ ఏఐ హబ్ పెడితే వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి సంవత్సరానికి పదివేల కోట్లు వస్తుంది ఇన్కమ్, ఓన్లీ ఒక్క గూగుల్ ఏఐ హబ్ ద్వారా. ఇప్పటివరకు రాష్ట్రానికి వస్తుంది తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అయితే దీని ద్వారా సంవత్సరానికి పదివేల కోట్లు వస్తుంది ఇన్కమ్. సో అది పెద్ద భారీ ఇన్కమ్ కింద మనం ఖచ్చితంగా పరిగణించాల్సిన అవసరం ఉంది. ఇంకొక అంశం మనం చూద్దాం. ఈ ఒక్క డేటా హబ్ రావటం వల్ల ఒక ఎకో సిస్టమ్ డెవలప్ అవుతుంది. దీనికి కనెక్టెడ్, ఇంటర్లింక్డ్ చాలా ఇండస్ట్రీస్ పెద్ద ఎత్తున ఈ పరిసర ప్రాంతాలకు వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల జరిగే ఉపయోగం సామాన్య ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఒకసారి మాట్లాడినట్టయితే దేశ విదేశ ప్రయాణికులు పెరుగుతారు. పెరగటం వల్ల ఏమవుతుంది, ఆ పర్టికులర్ ఏరియాకి, ప్రాంతానికి ఫర్ ఎగ్జాంపుల్ హోటల్స్ కావచ్చు, కార్లు కావచ్చు, లేదా ఫుడ్ కోర్ట్స్ కావచ్చు, రెసిడెన్షియల్ అకామిడేషన్స్ కావచ్చు, ఈ రకరకాల ప్రజలు మనకి తెలియకుండానే ఇంటాంజిబుల్, వాళ్ళకి అసలు మనం ఊహించని విధంగా చాలామందికి ఇంటర్ కనెక్టెడ్ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి.
అంతేకాకుండా ఇక్కడ ఇంకొక అంశం కూడా వినిపిస్తోంది. అసలు ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలు వెనుకబడినటువంటి ప్రాంతాలుగా పిలువబడతాయి. ఇప్పుడు ఈ డేటా సెంటర్ వల్ల ఆ వెనుకబాటుతనం కూడా పోతుంది అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అందులో ఎంతవరకు వాస్తవం?
సో వెనుకబడిన తనం పోవటం అంటే ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి ఒకటి చదువుకున్న వాళ్ళకి. నెక్స్ట్ కూడా మనం అడ్రస్ చేద్దాం, చదువుకోకుండా ఉన్న వాళ్ళు ఉంటారు కొంతమంది, అంటే ఇండైరెక్ట్. ఫర్ ఎగ్జాంపుల్ లక్షా ఎనభై ఎనిమిది వేల మంది ఎంప్లాయీస్ ఒక్క వైజాగ్లో వస్తే వాళ్ళకి ఎంతమందికి ఇళ్ళు కావాలా? సో హౌస్ రెంటల్ అంటే హౌసింగ్ బిజినెస్ పెరుగుతుంది, దాని ద్వారా హోటల్స్ బిజినెస్ పెరుగుతుంది, క్యాబ్స్ బిజినెస్ పెరుగుతుంది, లేదా చిన్న చిన్న ఫుడ్ కోర్ట్స్ బిజినెస్ పెరుగుతుంది. వీటన్నిటి పెరగటం వల్ల స్టేట్కి ఇన్కమ్ పెరుగుతుంది. సో ప్రజలకి లబ్ధి చెందుతూ స్టేట్కి పెద్ద మొత్తంలో ఇన్కమ్ పెరగటం అనేది ఒక భారీ ఆలోచన. రెండోది ఏంటంటే ఈ ఎకో సిస్టమ్ మొత్తం డెవలప్ అయితే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్దాం, ఇప్పుడు నైన్టీన్ నైంటీ ఎయిట్లో హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ వచ్చింది. మైక్రోసాఫ్ట్ అంటే ఏముంది, చంద్రబాబు నాయుడు గారు ఒక హైటెక్ సిటీ బిల్డింగ్ కట్టేశాడు అంతే కదా అంటారు. అది కాదు చూడవలసింది. అంటే హార్వర్డ్ యూనివర్సిటీ కూడా బిల్డింగే, అంటే బిల్డింగే ఉంటుంది, మరి అందులో ఏం జరుగుతుంది యాక్టివిటీ, దాని ద్వారా ఎంతమందికి లబ్ధి జరుగుతుంది, దానివల్ల ఆ స్టేట్కి ఇన్కమ్ ఎట్లా ఎంత వస్తుంది, ఇది మనం మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. సో దీని ద్వారా రకరకాల ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఎక్కువ పెద్ద మొత్తంలో రాష్ట్రానికి ట్యాక్స్ రూపంలో వస్తుంది, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. దీంతో పాటుగా ఈ ఎక్స్పర్టైజేషన్ కోర్సెస్, కోచింగ్ సెంటర్స్ పెరుగుతాయి పిల్లలకి. సో దానివల్ల ఎక్కువ ఉపాధి అవకాశాలు పెరిగే అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా భారతదేశంలో ఇంత ప్రతిష్టాత్మకమైన సంస్థ రావటం వల్ల విదేశీ పర్యాటకుల తాకిడి కూడా ఎక్కువ అవుతుంది. దీని దీని ద్వారా కూడా ఇంకా అడిషనల్ ఇన్కమ్ పర్టికులర్ రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇన్ని రకాల ఫాయిదా ఇక్కడ ఉన్నప్పుడు ఒక బేస్లెస్ అలిగేషన్ చేసేసి తర్వాత మళ్ళీ దాన్ని ద్వంద్వ వైఖరితోటి మేము అప్పుడే డేటా సెంటర్ తీసుకొచ్చామని ఒక ద్వంద్వ వైఖరి కూడా అవలంబిస్తూ ఉన్నారు. ఏదేమైనా కూడా ఇది ప్రపంచం గర్వించదగ్గ డైరెక్ట్ ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంటు. దీనివల్ల ఖచ్చితంగా రాబోయే రోజుల్లో హైదరాబాదు హైటెక్ సిటీ ద్వారా టెక్నాలజికల్ ఇన్వెస్ట్మెంట్స్ రావటం వల్ల ముప్పై సంవత్సరాల్లో ఇప్పుడు మొత్తం తెలంగాణ హైదరాబాద్ ఇన్కమ్ మీద ఆధారపడిన మాట వాస్తవం. ఇప్పుడు వీళ్ళు వేసిన ప్లాన్ మనం గమనించినట్టయితే ఇదే వైజాగ్లో ఈ మాదిరి డెవలప్మెంట్ జరిగితే ఒక టెన్ ఇయర్స్లోనే వైజాగ్ మరి హైదరాబాద్ లాంటి ఇన్కమ్ సోర్స్గా రాష్ట్రానికి రూపొందే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఒక ప్రతి ఒక్కరూ చర్చించుకుంటున్నారు, అభినందిస్తున్నారు. సో ఆ విధంగా మనం దీన్ని అర్థం చేసుకోవాలి తప్ప బేస్లెస్ ఫాల్స్ అలిగేషన్స్ చెయ్యొద్దు, మానుకుంటే మంచిది అనేది నా అభిప్రాయం.
Right, thank you sir.
Thank you.